అందరికీ ఒకే ప్రశ్న, గణపయ్యను నవరాత్రుల తర్వాత గంగమ్మ ఒడికి ఎందుకు పంపిస్తారు? మరి ఈ ఆచారం ఎందుకు ఇంత ప్రత్యేకం? పూజల్లో వాడే ఆకులు ఎందుకు ముఖ్యమైనవి? నిమజ్జనం ఉత్సవాలు ఎలా జరుపుకుంటారు? ఎందుకు జరుపుకుంటారు? ఈ నిమజ్జనం వెనుక ఉన్న పురాతన గాథలేంటో తెలుసుకోవడానికి మీరు సిద్ధమేనా? ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ముందున్నాయి. So let's get into the video. Hi, hello, నమస్కారం. నేను మీ Sanjana_kaundinya. మన దేశంలో గల్లీ గల్లీలో గణపతి పండుగ ఉత్సవాలకున్న ప్రత్యేకతే వేరు. హిందువులు జరుపుకునే పండుగలు అన్నీ ఒక ఎత్తు అయితే వినాయక చవితి ఉత్సవాలు మరో ఎత్తు. అందులోనూ గణపతి నిమజ్జన ఉత్సవం అంటే చాలు అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు. పాటలు కోలాటాలతో ఎంతో సందడిగా వినాయకుడి శుభయాత్ర నిర్వహిస్తారు. అయితే బొజ్జ గణపయ్యను గంగమ్మ తల్లి ఒడికి ఎందుకు పంపుతారు? ఈ నిమజ్జనం వెనుక ఉన్న రహస్యాలేంటనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం వినాయకుడు కైలాసం నుంచి భూలోకానికి వచ్చి కేవలం 10 రోజులు మాత్రమే ఉండి తిరిగి కైలాసానికి వెళ్ళిపోతారు. తన తల్లిదండ్రి అయిన శివపార్వతులు వినాయకుడిని 9 రోజులు భక్తులతో ఉండడానికి భూలోకానికి పంపారని చెబుతారు. మరోవైపు ఏ దేవుడి విగ్రహమైనా మట్టితో చేస్తే దానికి కేవలం 9 రోజులు మాత్రమే పూజించడానికి అర్హత ఉంటుందని, ఆ తర్వాత అందులో దైవత్వం ఉండదని, అందుకే గణపతి ప్రతిమలను నవరాత్రుల తర్వాత నిమజ్జనం చేయాలని చెబుతారు. ఇంకో కథ ఏంటంటే, ఒకసారి వేదవ్యాసుడు మహాభారతం వ్రాయాలని నిర్ణయించుకున్నాడు. కానీ అది చాలా పెద్ద కావ్యం కాబట్టి తనకు సహాయం చేయడానికి ఎవరు ఉంటారో అని ఆయన ఆలోచించాడు. అప్పుడు దేవతలు వినాయకుడి పేరు చెప్తారు. వినాయకుడు ఎంతో తెలివిగా ఉంటాడు కాబట్టి ఆయన ఈ పనిని చేయగలడని అన్నారు. వినాయకుడు వేదవ్యాసుని వద్దకు వచ్చి, నేను వ్రాస్తాను, కానీ మీరు ఆగకుండా చెప్పాలి, మీరు ఆగితే నేను వ్రాయడం ఆపేస్తాను అని షరత్తు పెట్టాడు. వేదవ్యాసుడు కూడా దానికి అంగీకరించాడు. కానీ అతనికి కూడా ఒక ఉపాయం ఉంది. ఆయన మధ్య మధ్యలో చాలా కఠినమైన శ్లోకాలు చెప్పేవాడు. వాటిని అర్థం చేసుకోవడానికి వినాయకుడికి కొంత సమయం పడుతుండేది. ఆ సమయంలో వేదవ్యాసుడు కొంచెం విరామం తీసుకునేవాడు. ఈ విధంగా వినాయకుడు వ్రాస్తూ వేదవ్యాసుడు చెప్తూ మహాభారతం పూర్తయింది. అయితే అలా వేదవ్యాసుడు మహాభారతం చెప్తుంటే వినాయకుడు నెమలీకతో రాస్తాడు. కానీ అది విరిగిపోవడంతో తన దంతం విరిచి రాస్తాడు. అందుకనే ఆయనని ఏకదంతుడు అని అంటారు. అంత గొప్ప మహాభారతం రాసిన తర్వాత గణేశుడి శరీరం వేడెక్కడంతో వ్యాసుడు దగ్గరలో ఉన్న నదిలో స్నానం చేయమని చెప్తారు. స్నానం చేసి వచ్చాక వినాయకుడి శరీరం చల్లబడుతుంది. అందుకే ఇప్పటికి కూడా వినాయకుడు నవరాత్రులు పూజలు అందుకున్న తరువాత 10వ రోజుకి నిమజ్జనం చేస్తారు అని అంటారు. ఇంకా హిస్టారికల్ గా చూసుకుంటే గణేష్ చతుర్థి ఉత్సవాలను బహిరంగంగా అంటే ఓపెన్ గా పెద్ద ఎత్తున జరుపుకోవడం మొదటిగా బాలగంగాధర్ తిలక్ గారు చేశారు. 19వ శతాబ్దం చివర్లో స్వాతంత్ర పోరాటం సమయంలో తిలక్ గారు ఈ పండుగను వ్యక్తిగతంగా కేవలం ఇంట్లోనే జరుపుకునేలా కాకుండా సామూహికంగా పెద్ద సంఖ్యలో ప్రజలందరినీ ఒకే దగ్గరికి తీసుకువచ్చి ఉత్సవంగా జరిపించారు. అలా బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జాతీయ భావాన్ని ఇంకా దేశభక్తిని పెంచాడు. అప్పటి నుండి గణేష్ చతుర్థి పెద్ద పండగగా మారింది. హిందూ పంచాంగం ప్రకారం భాద్రపద మాసం వర్షాలు బాగా కురవడంతో ప్రకృతి అంతా పచ్చదనంతో నిండిపోతుంది. నదుల్లో వాగుల్లో దొరికే బంకమట్టితో, కొందరు ఒండ్రుమట్టి అని కూడా అంటారు, దానితో వినాయకుడి ప్రతిమలను తయారు చేసి స్వామిని నవరాత్రుల పాటు కొలిచి పూజించిన ఆకులతో స్వామివారిని నిమజ్జనం చేస్తారు. అయితే వినాయక చవితి వర్షాకాలంలో వస్తుంది. వర్షాలతో చెరువులు నిండే కాలం అది. కురిసిన వాన నీళ్లు చెరువులో బాగా ఇంకాలంటే, మళ్ళీ ఎండాకాలం వరకు చెరువులో నీళ్లు నిలువ ఉండాలి అంటే అందులో నుంచి మట్టి తీయాలి. ఆ మట్టి తీయడం వల్ల స్పేస్ క్లియర్ అయ్యి కొన్ని వాటర్ ఎక్కువ స్టోర్ అవుతాయని దాని ఉద్దేశం. సో అందుకే మన పూర్వీకులు అలా తీసిన మట్టితో వినాయకుడి విగ్రహాలను చెయ్యాలి అని చెప్పారు. దానివల్ల స్పెషల్గా పని వాళ్ళను పెట్టి మట్టి తీయించాల్సిన అవసరం లేదు. వర్షాలు జోరుగా కురవడంతో వాగులు నదులు ఉప్పొంగుతాయి. ఇలాంటి సమయంలో వినాయకుడి మట్టి విగ్రహాలను నిమజ్జనం చేయడం వల్ల వరదపోటు తగ్గే అవకాశం ఉంటుంది. ఈ పనితో దేవుడిపై భక్తి ఇంకా ముందు జాగ్రత్త రెండు ఉంటాయని ఇలా చేశారు. ఇంకా 21 రకాల ఆకులతో వినాయకుడిని పూజించాలని ఎందుకు అంటారో తెలుసా? ఈ కాలంలో ఎన్నో వైరల్ డిజీజెస్ వస్తూ ఉంటాయి కదా, అందుకే ఆ ఆకుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. వినాయకుడికి చేసే పూజల్లో భాగంగా పదే పదే మనం ఆ ఆకులను తాకడం వల్ల అందులోని ఔషధ గుణం మనకి చేరుతుందని, ఇంకా పూజలు ముగిసిన తర్వాత 9 రోజుల పాటు ఆ విగ్రహాలను ఆ ఆకులను ఉంచడం వల్ల అందులోని ఔషధ గుణాలు ఆ చుట్టూ ఉన్న గాలిలో కలిసిపోతాయని నమ్ముతారు. అలాగే వర్షాకాలంలో ప్రవహించే నీటిలో క్రిమికీటకాలు ఎక్కువగా ఉంటాయి. అప్పట్లో చెరువులో నీటినే ఉపయోగించేవారు కాబట్టి నిమజ్జనం టైంలో వినాయకుడి ప్రతిమలతో పాటు పత్రి ఆకులను కూడా వదలడం వల్ల పత్రితో కలిసిన నీరు క్రిములను చంపుతుందని చెబుతారు. అందుకే నిమజ్జనోత్సవాలైన దసరా, బతుకమ్మ, వినాయక చవితి పండుగలు వర్షాకాలంలోనే వస్తాయి. ఇంకా వినాయకుడికి గరక పూజ అంటే ఎంతో ఇష్టమని అంటారు. అదే అండి, పచ్చి గడ్డి పరక పూజ ఖచ్చితంగా చేయాలి అంటారు కదా. ఇంటి చుట్టుపక్కల్లో పొలాల్లో ఎక్కువ గడ్డి పెరుగుతూ ఉంటుంది. పొలాల్లోని నీటిని అదే లాగేసుకుని అవసరమైన పంటకు దక్కనివ్వదు. అందుకే అలా అందరూ గణేశుడికి ఎంతో ఇష్టమైన గడ్డి పూజ చేయడం వల్ల వినాయకుడు ఆనందిస్తారు. ఇంకా ఆ గడ్డి అనేది కలుపు తీసినట్టు కూడా అవుతుంది. ఇంకా వినాయకుడికి ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టమని మనందరికీ తెలుసు. మరి దాని రీజన్ ఏంటో మీకు తెలుసా? ఈ కాలంలో ఆయిల్లో వేయించినవి ఇంకా కారం ఎక్కువగా ఉన్నవి మనకి హానికరం. అందుకే ఆవిరిలో ఉడికించినవి తినాలి. సో మనకి ఏవి మంచివో అవే మన దేవుళ్ళకి ఇష్టమైనవిగా చేసుకున్నారు. అదే మన దేవుళ్ళలో గొప్పతనం. ఇప్పుడు మనం ఈ పండగలో ఉన్న భౌతిక, ఆధ్యాత్మిక, మానసిక కోణాలేంటో చూద్దాం. ముందుగా భౌతిక కోణం అంటే ఫిజికల్ సైడ్, మానసిక కోణం అంటే మెంటల్ సైడ్, ఆధ్యాత్మిక కోణం అంటే స్పిరిచువల్ సైడ్. ఫస్ట్ మనం ఈ పండగ యొక్క భౌతిక కోణం ఏంటో తెలుసుకుందాం. వినాయక నిమజ్జనం కేవలం విగ్రహాన్ని నీటిలో కలపడం కాదు కదా, మనకు ఆనందం, సంతోషం కలిగే ఒక ఉత్సవం. పల్లకి ఊరేగింపులు, పాటలు, నృత్యాలు వంటివి భౌతిక సంతోషానికి ఉదాహరణలు. పర్యావరణాన్ని కాపాడడం కోసం మట్టి విగ్రహాలు వాడడం ముఖ్యం. గణపతి విగ్రహం మట్టితో చేస్తారు. అది ప్రకృతిలోంచి వచ్చింది. పూజ పూర్తయ్యాక విగ్రహాన్ని నీటిలో కలపడం ద్వారా మళ్ళీ ప్రకృతికి తిరిగి ఇచ్చినట్లు అవుతుంది. ఇప్పుడు మానసిక కోణం తెలుసుకుందాం. వినాయకుడి విగ్రహాన్ని భక్తితో కొలిచిన తర్వాత నిమజ్జనం చేయడం అంటే మనలోని చెడు భావాలు, అహంభావాలను, భయాలను, అనుమానాలను తొలగించి శాంతిని, మోక్షాన్ని ఇస్తుందనే ఒక లక్ష్యంతో జరుగుతుంది. గణేశుడిని పూజించి విగ్రహాన్ని నీటిలో కలిపినప్పుడు మనసులో శాంతి, ఓర్పు, ధైర్యం పెరుగుతాయి. వినాయకుడు మనకు బుద్ధిని, జ్ఞానాన్ని ఇస్తారని నమ్మకం. ఇప్పుడు ఆధ్యాత్మిక కోణం చూద్దాం. నిమజ్జనంలో అత్యంత ముఖ్యమైన భాగం మనిషి జీవితం టెంపరరీ అని, శరీరం మాత్రమే కొంతకాలం ఉంటుంది కానీ ఆత్మ పర్మనెంట్ అని గుర్తు చేస్తుంది. అంతటి దేవుడి విగ్రహమే నీటిలో కరిగిపోతుంది, ఇంకా మన శరీరం ఎంత చెప్పండి. వినాయకుడి ప్రతిమ ఎలా అయితే ప్రకృతి నుంచి వచ్చి ప్రకృతిలో కలిసిపోతుందని ఎంత నిజమో, అలాగే మనం కూడా పరమాత్మ నుంచి వచ్చాం, పరమాత్మలో కలిసిపోతాం అనేది అంతే నిజం. ఇప్పటికైనా ఈ నిజం గుర్తించి ఏ కుళ్ళు, కుతంత్రాలు, పగలు లేకుండా నిజాయితీగా బ్రతుకుదాం. చూశారు కదా గణేశుడి నిమజ్జనం గురించి మన పురాణాలు, మన పూర్వీకులు ఏం చెప్పారు అని. వాళ్ళన్నీ మన మంచి కోసమే క్రియేట్ చేస్తే మనం ఏం చేస్తున్నాం? అవన్నీ కాకుండా కొత్త కొత్త రకాలుగా మార్చేశాం. వినాయకుడి విగ్రహం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేస్తున్నాం. పోనీ రూపమైనా సరిగ్గా ఉంటుందా అంటే రూపాన్ని కూడా రకరకాలుగా మార్చేస్తున్నాం. పూజా విధానాలను కూడా మార్చేస్తున్నాం. దేవుడి మండపాల ముందు అయితే విచిత్రమైన డీజే పాటలు, డాన్సులు, ఇంకా కొత్తగా ఆగమనం సెలబ్రేషన్స్ అంట. అంటే దేవుడిని తీసుకురావడం కూడా డీజే పాటలతో తాగి తీసుకొస్తున్నారు. ఇంకా నిమజ్జనం టైంలో అయితే దారుణాలండి, తాగి డాన్సులు వేస్తూ తీసుకెళ్తున్నారు. ఇది చాలా తప్పు. అసలు దేవుడి ముందు చక్కగా భజనలు చేయాలి, ఇంకా దేవుడి పాటలతో కోలాటాలు చేయాలి.
లడ్డూ చోరీ చేస్తే మంచి జరుగుతుందా?
అలా చేయడం వల్ల వినాయకుడు అనుగ్రహిస్తాడా? ఇది నిజమేనా లేదా ఒక నమ్మకమేనా? ఇది చాలా మందికి తెలియని విషయం.
చాలా మందిలో నమ్మకం ఏంటంటే మండపంలో పూజలు అందుకున్న లడ్డూని చోరీ చేస్తే మంచి జరుగుతుందని, దాన్ని వినాయకుడి ప్రసాదంగా తీసుకుంటే వినాయకుడు అనుగ్రహిస్తాడని నమ్ముతారు. కానీ అది వ్యక్తిగతమైన నమ్మకం మాత్రమే. నిజంగా చూస్తే ప్రసాదం లడ్డూని మనం రెస్పెక్ట్గా తీసుకోవాలి. చోరీ చేయడం సరైన పద్ధతి కాదు. భగవంతుడు మనల్ని సరైన మార్గంలో వెళ్ళాలి అనుకుంటాడు, కానీ తప్పులు చేస్తూ చెడు మార్గంలో వెళ్తే ఎందుకు ఒప్పుకుంటాడు చెప్పండి? తప్పు చేస్తే మంచి జరుగుతుంది అని మనం అనుకోవడం తప్పు. అసలు ప్రసాదాన్ని దొంగిలించడం కాదు, భక్తితో వేలంపాటలో తీసుకోవడం ముఖ్యం. మనం మంచి పని చేస్తే భగవంతుడి ఆశీర్వాదాలు ఎప్పుడూ మనతో ఉంటాయి. కానీ తప్పు చేస్తే మాత్రం దేవుడు అస్సలు క్షమించడు. మీరు ఇలాంటి మిస్కాన్సెప్షన్స్కి బలవ్వకండి, మంచి మార్గంలో ఉండండి. దయచేసి మట్టితో చేసిన ఎకో ఫ్రెండ్లీ వినాయకుడి విగ్రహాలే వాడండి. ఎందుకంటే ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల ఆక్వాటిక్ యానిమల్స్కి చాలా ప్రమాదం. ఇంకా పూజల్లో వాడిన ప్లాస్టిక్ వస్తువులు కూడా వాటర్లో పడేయకండి. జస్ట్ పూలు ఆకులు వేస్తే చాలు. ఇక నుంచైనా మనం పూర్వంలా ఈ పండుగని జరుపుకుందాం. వినాయక నిమజ్జనం కేవలం ఒక పద్ధతి మాత్రమే కాదు, ఇది భక్తి, ప్రకృతి, మనుషుల మధ్య ఉండే అనుబంధం. ప్రతి సంవత్సరం ఈ పండుగను ఉత్సాహంగా జరుపుతూ గణపయ్య ఆశీర్వాదాలు పొందుతాం. చివరిగా గణపయ్యని ప్రేమతో నిమజ్జనంలో వీడ్కోలు ఇస్తాం. ఆయన మళ్ళీ వచ్చే ఏడాది అంతే ఉత్సాహంతో మనల్ని ఆశీర్వదించడానికి వస్తారు. మరి ఈ పండుగ మీ మనసులో ఏం మిగిలించిందో కమెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకా ఏదైనా టాపిక్స్ పైన వీడియోస్ చేయాలి అనుకుంటే ప్లీజ్ కమెంట్ చేయండి, తప్పకుండా వీడియోస్ చేస్తాను. మీరు కమెంట్స్ చేస్తుంటేనే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు నా వీడియోస్లో ఏమైనా తప్పులు చూసుంటే దయచేసి క్షమించండి. ఇంకా బెటర్గా ఇంప్రూవ్ చేయాలి అనిపిస్తే మీ సజెషన్స్ని కింద కమెంట్స్లో షేర్ చేయండి. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్తో ఇంకా బాగా చేయగలను.
మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ ప్రేమ మరియు సపోర్ట్తోనే మనం ముందుకు వెళ్దాం.
ఈ వీడియోలో ఉన్న digital arts అన్నీ నేను చేసినవే. ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. Thank you. ఇంకా మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. జై వినాయక.